Hi friends, welcome back to miwatech Telugu YouTube channel. Microsoft ఒక రెండు కీలకమైన యాప్స్ని తొలగించబోతోంది విండోస్ 11 నుంచి. ఆ మార్పు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి కనిపిస్తుంది. దాని బదులు ఇంకొక కొత్త యాప్ని ప్రమోట్ చేస్తుంది. ఏంటవి, ఏంటి యాప్స్ అంటే, మైక్రోసాఫ్ట్ ఈ ఏడాది చివరి నుంచి calender, మెయిల్ యాప్స్ని తొలగిస్తుంది విండోస్ 11. ఈ calender, మెయిల్ యాప్కి సబ్స్టిట్యూట్గా అవుట్లుక్ని ప్రమోట్ చేస్తుంది. అవుట్ లుక్ అనేది మైక్రోసాఫ్ట్ యొక్క ప్రెస్టీజియస్ మెయిల్ సాఫ్ట్వేర్. ఈ మెయిల్ సాఫ్ట్వేర్ని మరింతగా ప్రమోట్ చేసి మెయిల్ సాఫ్ట్వేర్కి, ఈ అవుట్లుక్కి మరింత ప్రాచుర్యం తేవడం కోసం మైక్రోసాఫ్ట్ విండోస్ 11 ఉన్నటువంటి calender యాప్ని అలాగే మెయిల్ యాప్ని కూడా డిస్కంటిన్యూ చేస్తూ మనకి నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ calender app ప్రస్తుతం మనం మెయిల్స్ చూసుకోవాలంటే ఈ mail app మనం ఉపయోగిస్తాము. ఈ మెయిల్లో మనం అవుట్లుక్ మెయిల్స్ని, మైక్రోసాఫ్ట్ సంబంధించినటువంటి అకౌంట్ సంబంధించిన మెయిల్స్ని బ్రౌజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, వీళ్ళు ఆల్రెడీ డిస్ప్లే చేశారు. In twenty twenty four Outlook is replacing Windows Mail and calendar. ఈ అవుట్లుక్ని ట్రై చేయమని కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. అలాగే calender app కూడా మనం ఓపెన్ చేసినప్పుడు calender app కూడా మనకి ఇక్కడ in twenty twenty four Outlook is replacing Windows Mail and Windows Mail and calendar. ఈ రెండు యాప్స్ని కూడా twenty twenty four December thirty first నుంచి మన విండోస్ 11 కనిపించవు. ఆ తర్వాత వచ్చే అప్డేట్లో వీటిని తొలగించి వాటి బదులు అవుట్లుక్ని మనకి అందిస్తుంది. ఒకవేళ మనం ఇప్పటి నుంచి కూడా మన మెయిల్స్ని సడన్గా మనం కోల్పోకుండా మనం ఇప్పటి నుంచి కూడా మనం అవుట్లుక్ని ట్రై చేసుకుని ఆల్రెడీ ప్రీ ఇన్స్టాల్డ్గా మన అవుట్లుక్ని calender app కోసము అలాగే mail app కోసం అవుట్లుక్ని ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకుని మన మెయిల్స్ అన్నింటిని కూడా అవుట్లుక్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుట్లుక్ని దానికి దాన్ని కొంచెం మాడిఫికేషన్స్ చేసి థర్డ్ పార్టీ మెయిల్స్ని కూడా అందులో ఇంటిగ్రేట్ చేస్తున్నారు. అలాగే జీమెయిల్, యాహూ మెయిల్ ఇలాంటి మెయిల్స్ యొక్క సపోర్ట్ని కూడా వాటికి కలగజేస్తూ ఆ మెయిల్స్ని కూడా మన అకౌంట్స్ని కూడా అవుట్లుక్లోంచి అసెస్ చేసుకునే విధంగా అన్ని మెయిల్ అకౌంట్స్కి ఒకటే ప్లాట్ఫామ్గా ఈ అవుట్లుక్ని తీర్చిదిద్దాలని మైక్రోసాఫ్ట్ ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి December thirty first twenty twenty four లోగానే ఈ mail app మీద డిపెండ్ అయి ఉంటే కనుక మీరు అవుట్లుక్కి షిఫ్ట్ అవ్వండి. అవుట్లుక్లో మీ అకౌంట్ను లాగిన్ చేసుకుని అవుట్లుక్ను వాడడం అలవాటు చేసుకోండి ఇప్పటి నుంచి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.